అనుక్షణం ప్రజల పక్షం నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
విధి నిర్వహణలో బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లు సిబ్బందికి సూచించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ఆకస్మికంగా ఆసుపత్రిని తనిఖీ నిర్వహించిన ఎమ్మెల్యే. రాయచోటిలో మెగా జాబ్ మేళా పెద్ద సంఖ్యలో తరలివచ్చిన నిరుద్యోగులు, ఇరవై ఐదు కంపెనీ ప్రతినిధులు హాజరు. పీటీఎం మండలం రాపూరిపల్లెలో ఉద్రిక్తత. సచివాలయం వద్దకు చేరుకున్న టీడీపీ వైసీపీ శ్రేణులు, భారీగా మోహరించిన పోలీసులు. వైద్యుల నిర్లక్ష్యంపై రోడ్డెక్కిన జనం. మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద రోడ్డుపై బైఠాయించి నిరసన చేపట్టిన మృతుని బంధువులు, ప్రజా సంఘాలు.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో శుక్రవారం ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు. బుధవారం సాయంత్రం ద్విచక్ర వాహనాలు ఢీకొని తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చేరిన ప్రమాద బాధితునికి సకాలంలో వైద్యం అందించకపోవడం, మృతి చెందాడనే కారణంతో మృతుని బంధువులు పెద్ద ఎత్తున ఆసుపత్రి ఆవరణము వద్ద నిరసన చేపట్టారు.
ఫోర్ వి వన్ గురువారం పొద్దుపోవడంతో తిరిగి శుక్రవారం ఉదయం పెద్ద ఎత్తున యువత కార్లు వచ్చి మృతుడి బంధువులతో కలిసి ఆసుపత్రిలో ప్రభుత్వ వైద్యుని సస్పెండ్ చేయాలని, విధి నిర్వహణలో ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్లు బాధ్యత వ్యవహరించకపోవడంతోనే ప్రమాదంలో గాయపడిన యువకుడు మృతి చెందాడని బంధువులు ఆరోపిస్తున్నారు. శుక్రవారం పెద్ద ఎత్తున ఆసుపత్రి ఆవరణంలో బైఠాయించి నిరసన చేపట్టారు. దీంతో పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ కావడంతో విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో ఆకస్మికంగా తనిఖీ నిర్వహించి వైద్యుల పనితీరుపై ఆరా తీశారు. విధులకు సమయానికి అటెండ్ అవుతున్నారా లేదా, సెలవులు పెట్టిన డాక్టర్లు ముందస్తు అనుమతులు తీసుకున్నారా లేదా, ఎవరెవరు విధులకు సక్రమంగా కావటం లేదని కోణంలో విచారణ చేపట్టారు. ఫోర్ వి టూ ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రి ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని రుయా సిమ్స్ ఆసుపత్రి తర్వాత మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి ఎక్కువ మంది రోగులు వస్తారని, డాక్టర్లు సిబ్బంది విధి నిర్వహణలో బాధ్యతాయుతంగా వ్యవహరిస్తూ రోగులకు మెరుగైన సేవలు అందించేందుకు ముందుకు రావాలని సూచించారు. ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బందితో నిర్వహించిన సమీక్షలో ఆసుపత్రిలో సిబ్బంది ఎదుర్కొంటున్న సమస్యలు, అవసరాలకు సిబ్బంది కొరత వంటి వాటిపై విచారణలో చర్చించారు. ఈ కార్యక్రమంలో మెడికల్ సూపరింటెండెంట్, ఆర్ఎంఓ, తెలుగుదేశం నాయకులు ఆర్ఎస్ శంషీర్, బెల్లెరెడ్డి ప్రసాద్, ఆర్జే వెంకటేష్, చిన్న మహేష్, పోతబోలు సుధాకర్, నవీన్ చౌదరి, ఆసుపత్రి సిబ్బంది పాల్గొన్నారు.
చేసుకుని మార్నింగ్ నాలుగు గంటలకు రావడం జరిగింది. తొమ్మిది పది గంటలకు నాకు మెసేజ్ ఏమొచ్చిందంటే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ధర్నా జరుగుతున్నది. వాస్తవం గవర్నమెంట్ హాస్పిటల్ గత మూడు నాలుగు నెలల నుంచి గాడి తప్పింది. గాడి ఎలా తప్పిందంటే ఉన్న డాక్టర్స్ ఏవైతే మెడికల్ సూపర్ ఉన్నాయో ఉన్నారో వాళ్ళు డాక్టర్స్ అందరూ మెడికల్ కాలేజ్ లేనందువల్ల పీపీపీ మోడల్లో వెళ్ళిపోయారు. కాకపోతే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి పెద్దలకు విన్నవించాము, హాస్పిటల్ వచ్చి మెడికల్ కాలేజ్ నుంచి మినహాయించేసి మినహాయించేసి హాస్పిటల్ యథావిధిగా నడిచేటట్టుగా రిక్వెస్ట్ చేశారు. అదే మాట నిన్న ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కూడా కొన్నారు. ఎట్టి పరిస్థితుల్లో మదనపల్లి జిల్లా హాస్పిటల్కి జిల్లా హాస్పిటల్గానే ఉంచేసేయండి, ఎందుకంటే మెడికల్ కాలేజ్లో మీరు క్లబ్ చేస్తే వాళ్ళు డెబ్బై పర్సెంట్ వచ్చిందే ఫ్రీ చూస్తారు, ముప్పై పర్సెంట్ ఛార్జ్ చేస్తారంటే ఒక పర్సెంట్ మనిషి కూడా ఇక్కడ డబ్బు కట్టేవారు రారు. ఏ ఒక్కరి దగ్గర డబ్బు ఉండదు, వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో డబ్బులు కట్టలేరు. ఆ విధంగా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ ఉండే గవర్నమెంట్ హాస్పిటల్ ఇది. దాదాపు దాదాపు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఆ ఐదు కాన్స్టిట్యున్సీలకు ఇది సర్వీస్ చేస్తున్న హాస్పిటల్ మదనపల్లి జిల్లా హాస్పిటల్. జిల్లాలో రుయా హాస్పిటల్, స్విమ్స్ హాస్పిటల్ తర్వాత సమానంగా ఇక్కడ ఓపీడీ జరుగుతుంది. పన్నెండు వందలు పద్నాలుగు వందల మంది ప్రతిరోజు ఓపీడీ ఉంటారు. రౌండ్ the clock నూట తొంభై రెండు వందలు రెండు వందల యాభై మంది ఇన్ పేషెంట్స్ ఉంటారు. వంద మంది ఇప్పుడు నర్సెస్ వచ్చారు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత. వంద మంది కూడా పని ఉంది ఇక్కడ. డాక్టర్స్ ఇరవై ఏడు మంది ఉన్నారు, ఒకరు ఇద్దరికి ఎక్కడో డెప్యుటేషన్ ఇస్తారు. ఇక ఇంకా దాదాపు ఇరవై డాక్టర్స్ అవసరం ఉంది. నిన్న అదే ఒక లిస్టు ఇక్కడ హాస్పిటల్ నుంచి తీసుకుని వెళ్ళి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ ఫర్ హెల్త్.
పట్టణంలోని అమ్మ చెరువు మిట్టనందుగల వెలుగు స్వచ్ఛంద సేవా సంస్థలో శుక్రవారం డౌన్ సిండ్రోమ్ డే కార్యక్రమం చిన్నారుల నడుమ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Velugu secretary M Uday Mohan Reddy, convener Bhagyalakshmi, E C member Sujatha, principal Leelakumari, yoga master అనితలు హాజరయ్యారు.
మొదటగా వెలుగు సిబ్బంది మరియు డౌన్ సిండ్రోమ్ గల చిన్నారి జ్యోతి కిరణ్ తత్లైను రాధమ్మ ఈ వైకల్యం యొక్క లక్షణాలను, రక్త పరీక్షలను, నిర్మూలనను, జాగ్రత్తలను చక్కగా వివరించారు. ఇందులో భాగంగా డౌన్ సిండ్రోమ్ గల చిన్నారులు ఎంతో చక్కగా సూర్య నమస్కారాలు చేసి అందరినీ అబ్బురపరిచారు. వారి యోగ విన్యాసాలు చూసి అందరూ ఆనందించారు. తదుపరి యోగా మాస్టర్ అనిత మాట్లాడుతూ వెలుగు చిన్నారులకు యోగా నేర్పించడం తనకు ఎంతో తృప్తినిస్తుందని, ఇది తనకు ఒక గొప్ప అవకాశమని, ఈ అవకాశం ఇచ్చిన వెలుగు సంస్థకు కృతజ్ఞతలు తెలిపారు. తర్వాత చిన్నారులు తమ నృత్య ప్రదర్శనలు చేసి అందరినీ అలరించారు. డౌన్ సిండ్రోమ్ గల చిన్నారులతో అందరూ కలిసి కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారు. ఈ కార్యక్రమంలో వెలుగు principal Leena Kumari, yoga master Anitha, warden Sweety, వెలుగు సిబ్బంది, చిన్నారులు పాల్గొన్నారు.
చేసుకుంటున్నది అనేటువంటిది ఒక రెండు మాటల్లో చెప్పమని విన్నవిస్తున్నాం.
ఎక్కువగా కూడా ఐక్యూ లెవెల్స్ కూడా మనకి ఫిఫ్టీ లోపే ఉంటాయి. నార్మల్ పిల్లలకు వచ్చేసి మామూలుగా ఇలాంటి పిల్లలు ఎప్పుడు మనం చెప్పిందే చేయాలి అనుకోకూడదు. ఒక్కొక్కసారి ఇప్పుడు నార్మల్ పిల్లలు ఏమంటే మనం ఏం చెప్పినా కూడా చిరాయించుకొని పోతా ఉంటారు. కానీ వీళ్ళకి మనం మాట్లాడే లాంగ్వేజ్ కూడా బాగుండాలి. మెయిన్ వచ్చేసి ఫస్ట్ అమ్మ నాన్న బుజ్జి బంగారు అంటేనే వింటారు తప్ప రారా పోరా చేయరా చీర అంటే మాత్రం వినరు. ఎందుకంటే నాకు అనుభవం ఉంది కాబట్టి నేను చెప్తాను అనమాట. ఎప్పుడైనా కానీ రోజు చేస్తారు కదా అని మనం పదే పదే అదే పని చేయించడం వల్ల చిరాకు పడతారు వాళ్ళు. ఈ రోజు చేయలేదు కదా, ఈ రోజు చేయవు నాన్న, రేపు చేస్తావు కదా అంటే సరే అంటారు అనమాట. మనం ఎప్పుడు కూడా పిల్లల్ని మోటివేట్ చేసుకుంటూ చేయాలి. ఆ ఇప్పుడు ఇంటి ఇంటి పనులలో ఏదైనా కానీ జ్యోతికిరణ్ నాకు చాలా వరకు సహాయంగానే ఉంటారు. నేను ఇంట్లో ఎలా నేర్పిస్తానో ఇక్కడ పిల్లలు కూడా అదే విధంగా నేర్పిస్తారు. సిండ్రోమ్ ఈరోజు Down syndrome day. Down syndrome day ఇలాంటి పిల్లలు అందరూ కూడా ఎలా ఉంటారంటే అందరూ ఒకటే లెవెల్లో ఉంటారనమాట. వాళ్ళ ముక్కులు కానీ మొహాలు కానీ చేతులు కానీ ప్రతి ఒక్కటి కూడా ఇలాగే ఉంటారు. ఇలాంటి పిల్లల్ని ఏమంటామంటే డౌన్ సిండ్రోమ్ అంటారు. పద్దెనిమిది వందల అరవై ఆరో సంవత్సరంలో జాన్ లాంగ్డన్ డౌన్ అనే ఆయన ఈ డౌన్ సిండ్రోమ్ గురించి కనుక్కున్నారనమాట. ఇది జన్యుపరమైన రుగ్మత. ఇది మనము వరల్డ్ డౌన్ సిండ్రోమ్ డేగా మార్చి ఇరవై ఒకటవ తేదీన జరుపుకుంటాము. ఈ రుగ్మతతో పుట్టిన పిల్లలకి ఎక్కువగా థైరాయిడ్ సమస్యలు ఉంటాయి, హార్ట్ సమస్యలు ఉంటాయి, వినికిడి లోపము, ఇలాంటి సమస్యలతో ఎక్కువగా పుడుతూ ఉంటారనమాట. ఒక విధంగా ఆలోచిస్తే వీళ్ళని ఆ దీంట్లో త్రీ టైప్స్ ఉంటాయి. డౌన్ ట్రైజోమీ ట్వంటీ ఫస్ట్ అని, మొజాయిక్ డౌన్ సిండ్రోమ్ అని, ట్రాన్స్లొకేషన్ డౌన్ సిండ్రోమ్ అని త్రీ టైప్స్ ఉంటాయన్నమాట. మనకి డౌన్ సిండ్రోమ్ గురించి ట్రైజోమీ ట్వంటీ ఫస్ట్ అంటాము. ట్రైజోమీ ట్వంటీ ఫస్ట్ అంటే మనకి ట్వంటీ త్రీ పేర్స్ లో ఇరవై ఒకటవ.
కురబలకోట మండలంలోని ముదివేడు వద్ద గురువారం సాయంత్రం రెండు బైకులు ఎదురెదురు ఢీకొని ముదివేడుకు చెందిన హసన్ సాబ్ కొడుకు మౌలాలి తీవ్రంగా గాయపడగా మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఆసుపత్రిలో డాక్టర్లు వైద్యం అందించకపోవడం వల్ల మౌలాలి చనిపోయాడని మృతుని బంధువులు ఆరోపిస్తూ జిల్లా ఆసుపత్రి ఎదుట బైఠాయించి ధర్నాకు పూనుకున్నారు. వాహనాల రాకపోకలను స్తంభ చేశారు. అత్యవసర విభాగాన్ని ముట్టడించి ఆందోళనకు ఉధృతం చేశారు. డాక్టర్ని సస్పెండ్ చేసే వరకు వదిలిపెట్టేది లేదని నిరసనలు తెలిపారు. పోలీసులు వచ్చి నచ్చజెప్పిన వారు తమకు న్యాయం జరగాలంటే డాక్టర్లను, ఆసుపత్రి సూపరింటెండెంట్ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఆసుపత్రి వైపు నుంచి ఎలాంటి స్పందన రాకపోవడంతో ఆందోళనకారులు ఆగ్రహవేశాలకు లోనయ్యారు. దీంతో ఆసుపత్రి వద్ద ఉద్రిక్తత నెలకొంది.
గంగాధర నెల్లూరు మండలంలో బాలగంగనపల్లి గ్రామంలో చావుకు వెళ్లి తిరిగి ఇంటికి వెళుతుండగా పొదలపల్లి వద్ద ట్రాక్టర్ బోల్తాపడి ముప్పై మంది పైగా రక్త గాయాలు పాలయ్యారు. గాయపడిన వారందరూ వెదురుకుప్పం మండలం యనమల మంద గ్రామానికి చెందినవారు. క్షతగాత్రులను స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మెరుగైన వైద్యం కోసం నూట ఎనిమిది ద్వారా చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
జిల్లా కేంద్రమైన రాయచోటిలో శ్రీసాయి ఇంజనీరింగ్ కళాశాలలో రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహించారు.
నియోజకవర్గ తెదేపా నాయకుడు డాక్టర్ మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి, జిల్లా నైపుణ్య అభివృద్ధి సంస్థ డిఆర్డీఏ అధికారులు జాబ్ మేళాను ప్రారంభించారు. సుమారు ఇరవై ఐదు కంపెనీలకు చెందిన ప్రతినిధులు హాజరై విద్యార్థులతో ముఖాముఖి నిర్వహించారు. జిల్లాలోని రాయచోటి, మదనపల్లి, పీలేరు, రాజంపేట, తంబళ్లపల్లి నియోజకవర్గాల నుంచి భారీ ఎత్తున నిరుద్యోగుల హాజరై అవకాశాలు దక్కించుకున్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కళాశాల సిబ్బంది, తెదేపా నాయకులు పాల్గొన్నారు. జాబ్ మేళాకు హాజరైన యువతకు మండిపల్లి మెమోరియల్ ట్రస్ట్ ద్వారా భోజన వసతి సౌకర్యం కల్పించినట్లు డాక్టర్ మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు.
స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో మరియు శ్రీ సాయి ఇంజనీరింగ్ కాలేజ్ వారి సహకారంతో ఇక్కడ జాబ్ మేళాను నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఈ మేళాకు సుమారు మన రాయచోటి పరిసర ప్రాంతాలను పది మండలాల నుంచి, రాయచోటి పట్టణం నుంచి వివిధ విద్యార్థులు హాజరవడం జరిగింది. సుమారు నలభై కంపెనీలు ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఇప్పటికే ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. చక్కగా ఇక్కడ ఉన్న యాజమాన్యం ఈ ఇంటర్వ్యూలను ఏర్పాటు చేయడం జరిగింది. సాయంత్రం లోపల మన రాయచోటి పట్టణంలో పరిసర ప్రాంతాల్లో ఉన్న ఉద్యో విద్యార్థులకు ఎంతమంది విద్యార్థులకు జాబు వస్తుందో రాదో అనేది నాకు కూడా టెన్షన్గా ఉంది. చాలామంది సక్సెస్ఫుల్గా వాళ్ళ ఇంటర్వ్యూని క్రాక్ చేసి మంచిగా ఉత్తీర్ణులై జాబును సాధిస్తారని కోరుకుంటూ, అలాగే మన మంత్రివర్యులు మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇలాంటి రాబోయే రోజుల్లో చక్కగా రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి ఈ జాబ్ మేళాలను కండక్ట్ చేసుకొని మాకు ఉన్న పరిచయాలతో పాటు దాంతోపాటు గవర్నమెంట్ వారి సహకారంతో కానీ చాలా కంపెనీలు ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళ ద్వారా ఇక్కడ ఉన్న యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి చంద్రబాబు గారి నాయకత్వంలో, మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాయచోటి పట్టణంలో మన పరిసర ప్రాంత పది మండలాలకి ఎంతో కొంత నిరుద్యోగుల్ని ఉద్యోగులుగా తీర్చేదానికి మా శక్తుల వంచన లేకుండా కృషి చేస్తామని కోరుకుంటూ, ఈ ఈవెంట్కి ఇలాంటి సక్సెస్ చేసిన ఈ సాయి ఇంజనీరింగ్ కాలేజ్ యాజమాన్యం మరియు మీడియా వారికి మరియు ఈ అడ్వర్టైజింగ్ కమిటీకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ thank you all once again.
Rangasamudram చెరువు చేపల వేలంలో ధరావత్తు చేయడానికి నేటి దినం ఆఖరి రోజు అయినందున పెద్ద ఎత్తున ప్రజలు ధరావత్తు రుసుము చెల్లించడానికి రాపూరిపల్లి సచివాలయ కార్యాలయానికి వెళ్లడంతో కొందరు కార్యాలయంలోని తిష్టవేసి వేలంలో పాల్గొనకుండా తమను అడ్డుకున్నారని గ్రామస్తులు వాపోతున్నారు.
రాపూరి వాండ్లపల్లి పంచాయతీ సెక్రటరీ సురేఖ కనుసన్నలోనే ఈ తంతు మొత్తం జరుగుతుందని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. కార్యాలయంలోకి మీడియాను కూడా అనుమతి లేదంటూ హుకుం జారీ చేసిన పెద్ద తిప్ప సముద్రం ఎస్ఐ అధికారులు పంచాయతీ ఆదాయంపై దృష్టి పెట్టాలి కానీ ఇలా ఏకపక్షంగా వ్యవహరించడంపై ఆందోళన వ్యక్తం చేస్తున్న గ్రామస్తులు ఇప్పటికైనా పై స్థాయి అధికారులు చొరవ చేసుకొని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా అందరూ వేలంలో పాల్గొనే విధంగా మరలా ధరావత్తు చెల్లించుకునేందుకు అవకాశం కల్పించాలని కోరుతున్న గ్రామస్తులు లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని గ్రామస్తులు హెచ్చరించారు.
సంతకాలు పెట్టారు చూడండి, పెట్టేసినారమ్మా.
వాళ్ళంతా
కాదు సార్, ఉంది సార్, మీరు మీ బైలా ఉంది.
వాళ్ళ బైలాస్ వాళ్ళు డిక్లేర్ చేస్తారు.
గ్రా గ్రామ పంచాయతీ మొత్తానికి కాదు సార్, కాదు సార్, కాదు సార్, అవును సార్.
ఆ డిక్లేర్ చేసిన దాన్ని ఇంప్లిమెంట్ అంతా కనిపించినారు, ఓపెన్గా కనిపించినారు.
సార్ నా చిన్న క్వశ్చన్ సార్, గ్రామ పంచాయతీ అంటే స్టేట్ మొత్తం గ్రామ పంచాయతీ అందరికీ ఒకటే బైలా ఉంటుంది, అవునా కాదా?
ఒకటే బయలు ఉంటుంది కానీ తేడా ఉంటుంది.
నిన్నలే మొన్న మధ్య మద్దినాయనపల్లి గ్రామ పంచాయతీలో మీ అధ్యక్షతనే అప్పుడు పదకొండు గంటలకు యాక్షన్ అని చెప్పి పన్నెండు వరకు పట్టి కట్టించుకొని యాక్షన్ పెట్టించినారు.
పన్నెండు వరకు కట్టించుకున్నారు.
ఈ గ్రామ మద్దినాయనపల్లి గ్రామము ఏమన్నా వేరే రాష్ట్రంలో ఉందా లేకపోతే వేరే దేశంలో ఉందా?
ఇది మాత్రము నిన్నటికే ఎందుకు అయిపోతుంది? నిన్నటి టయానికి ఎందుకు అయిపోతుంది?
మీ అధ్యక్షతనే జరిగింది. ఆ బైలా మాత్రము గ్రామ పంచాయతీ మద్దినాయనపల్లి గ్రామ పంచాయతీ బైలా ఎట్లా మారిపోతుంది?
దీనికి మాత్రమే ఎట్లా మారుతుంది సార్?
రాపూరిపల్లి గ్రామ పంచాయతీ బైలా ఎందుకు మారుతుంది?
ఇది కనిపించినామా లేదా?
ఏది ఎక్కడ
ఓపెన్గా
ఎక్కడ సార్?
మీరు కనిపించే
ఎక్కడ సార్?
కనిపించినామా లేదా?
బైలా ఎట్లా మారుతుంది సార్? దానికి ఎట్లా ఎట్టది? మీరు దానికి ఏదైనా చెప్తే మీరు
ఎక్కడ కనిపించినారు సార్?
వీళ్ళు నిర్ణయం చేసుకునే బైలాస్.
వాళ్ళ నిర్ణయం కాదు సార్.
ప్రముఖ ఇంజనీరింగ్ విద్యా సంస్థ Madanapalle Institute of Technology and Science కళాశాల నందు మేధో సంపత్తి యాత్ర కార్యక్రమాన్ని ముఖ్య అతిథులు మరియు doctor N Vijayabhaskar Chowdary, correspondent N Dwarakanath, R R R Educational Academy professor C Yuvaraj principal మరియు J A Chowdary International Startup Foundation వ్యవస్థాపకుడు మరియు చైర్మన్ జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ముఖ్య అతిథి జేఏ చౌదరి మాట్లాడుతూ ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ యొక్క విలువ మరియు అవసరం ఎంతైనా ఉందని ప్రతి ఒక్కరూ వీటిపై అవగాహన పెంచుకోవాలని ఆయన అన్నారు. ప్రతి టెక్నాలజీకి కమ్యూనికేషన్ చాలా అవసరమని, కనెక్ట్, కొలాబరేషన్, సెలబ్రేషన్ మరియు మెంటరింగ్, డబ్బు, మార్కెట్ యాక్సెస్ అవసరమని తెలియజేశారు. విద్యార్థులు ఉద్యోగ అవకాశాల కోసం కాకుండా ఉద్యోగ అవకాశాలు కల్పించేలా కృషి చేయాలని, అందుకు కావలసిన అన్ని సౌకర్యాలు మిట్స్ కళాశాల కల్పిస్తుందని చెప్పారు. న్యూ ఏఐ వెంచర్ స్టూడియో స్థాపనకు ఒప్పందం కళాశాలతో చేసుకున్నారు. M S M E assistant director doctor K L S Reddy మాట్లాడుతూ మేధో సంపత్తి యాత్ర మొదట ఈ కళాశాలలో ప్రారంభించామని, విద్యార్థులు పారిశ్రామిక వ్యక్తులుగా అభివృద్ధి చెందడానికి కావలసిన అన్ని సహకారాలు అందిస్తామని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. కళాశాల కరస్పాండెంట్ డాక్టర్ ఎన్ విజయభాస్కర్ చౌదరి మాట్లాడుతూ ఇన్నోవేటివ్ ఐడియాలను, టెక్నాలజీలకు పేటెంట్లను మరియు కాపీరైట్స్ ద్వారా భద్రత కల్పించాలని, తద్వారా ప్రధాని నరేంద్ర మోడీ మరియు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి వికసిత్ భారత్ ఆశయాలను సాధించవచ్చని, భారతదేశాన్ని గ్లోబల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా అభివృద్ధి చేయవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ మాట్లాడుతూ కళాశాల సాధించిన విజయాలతో పాటు కళాశాలకు ఇప్పటి వరకు వందకు పైగా పరిశ్రమలతో చేసుకున్న ఒప్పందాలను మరియు ఐడియా ల్యాబ్స్ సాధించిన ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్స్ ను తెలియజేశారు. తమ కళాశాల విద్యార్థులు మరియు అధ్యాపకులు నూతన పరిశోధనలు చేసి వాటికి పేటెంట్స్ సాధించారని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి మొదటి రోజు ఐదు వందలకు పైగా వివిధ కళాశాల విద్యార్థులు, అధ్యాపకులు, పారిశ్రామికవేత్తలు, పరిశోధకులు వారి యొక్క ఉత్పత్తులను, ఆవిష్కరణలను ప్రదర్శన చేశారు. మరియు పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు ప్రదర్శనలు సందర్శించారు.
అనుక్షణం ప్రజల పక్షం Ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.